రెంజల్ లో2వ రోజుకు చేరుకున్న రిలే నిరాహార దీక్షలు. ఎస్సీ వర్గీకరణ పూర్తయ్యే వరకు అన్ని రకాల ఉద్యోగ ఫలితాలను నిలిపివేయాలి. పద్మశ్రీ మహాజన నేత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు రెండవ రోజు నిజామాబాద్ జిల్లా రెంజల్ మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు కిన్నెర మోహన్ మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షుల ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. మాదిగలకు తీవ్ర అన్యాయం చేసేలాగా సీఎం రేవంత్ రెడ్డి కుట్రలు చేస్తూ వ్యవహరిస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ చట్టం వచ్చేంత వరకు అన్ని రకాల ఉద్యోగాల భర్తీ నిలుపుదల చేయాలి అని డిమాండ్ చేస్తున్నాము. దీక్షా శిబిరాన్ని సందర్శించిన ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి లసీం భూమయ్య మాదిగ. ఈ యొక్క దీక్షలో ఎంఆర్పీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి బండారి పోసెట్టి మాదిగ, పసికే సంజీవ్ మాదిగ, ఎంఆర్పీఎస్ మండల ప్రధాన కార్యదర్శి దగ్గుల సాయిలు, ఎంఆర్పీఎస్ మండల నాయకులు రామన్న, చిన్న వడ్డెన్న, పిల్లల గంగాధర్, ఎర్రన్న, భూమయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈరోజు రెంజల్ మండల్ కేంద్రంలో రెండో రోజు దీక్ష కొనసాగిస్తున్నాం. అట్లానే ఎస్సీ రిజర్వేషన్ ఫలాలని అన్ని రంగాల పరీక్షల ఉద్యోగాలని నిలిపివేయాలని అట్లానే రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం. కావున అది నిండు సభల మాదిగల మాట ఇచ్చిన మాట తప్పిన కాబట్టి ఈ రోజున పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు మన రెండో రోజు దీక్షలు చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు చట్టం అయ్యేదాకా అన్ని రంగాల పరీక్షల ఉద్యోగాలని నిలిపివేయాలని రేవంత్ రెడ్డికి డిమాండ్ చేస్తూ, అట్లానే నిండు సభల రేవంత్ రెడ్డి మాదిగలకు ఇచ్చిన మాట మర్చిపోయినట్టున్నాడు. అందుకే మరొకసారి గుర్తు చేస్తున్నాము. ఈ దీక్ష పరంగా లేని క్రమంలో మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఉద్యమాలని కొనసాగిస్తాం. లేని క్రమంలో మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఉద్యమాలని కొనసాగిస్తాం. వాటిని రాజకీయంగా బొందబెడతామని మరొకసారి హెచ్చరిస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.